రెండేళ్ల క్రితం ఎంతో ఆర్భాటంగా నిర్వహించిన ఈ కార్ ఫార్ములా రేసింగ్ వ్యవహారంలో ఆక్రమాల సంగతి అటుంచితే అవకతవకలు జరిగాయన్నది వాస్తవం. నిబంధనలకు విరుద్ధంగా నిధులు కేటాయింపు, మళ్లింపు, బదలాయింపులో జరిగిన డొల్లతనంపై ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం విచారణకు ఆదేశించడంతో ఈ కార్ రేసింగ్ వ్యవహారం ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది అయిన సందర్భంగా గవర్నర్ అనుమతి మేరకు అవినీతి నిరోధక శాఖ కేటీఆర్ పై కేసు నమోదు చేసింది. దీంతో ఆగ మేఘాల మీద కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగడం పలు అనుమానాలకు దారితీస్తుంది. రాష్ట్రాల నుంచి విదేశీ సంస్థలకు నిధులు మళ్లించాలి అంటే కేంద్ర ప్రభుత్వ అనుమతితో పాటు రిజర్వ్ బ్యాంక్ అనుమతులు తప్పనిసరి. కానీ అవేమీ లేకుండా నిబంధనలను తోసి రాజంటూ రాష్ట్రంలో రాజరికం నడిపించినట్లుగా 46 కోట్ల రూపాయలు హెచ్ఎండిఏ నుంచి కేటాయించడం, విదేశీ సంస్థలకు బదలాయించడం చకచకా జరిగిపోయాయి. నిధుల కేటాయింపులో జరిగిన తప్పుకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ 8 కోట్ల అపరాధ రుసుము విధించింది. IT enter అయిన తరువాత కూడా ఈడీ ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో చూసి చూడనట్లుగా చూడడం వెనుక రాజకీయ కోణం ఉందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. 22 నెలల పాటు బెల్లం కొట్టిన రాయిలా ఉన్న ఈడీ తెలంగాణ రాష్ట్రంలో ఏసీబీ కేసు నమోదు చేయగానే గంటల వ్యవధిలో రంగప్రవేశం వెనుక ఉన్న రాజకీయ రంగుపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
BRS party working president Kalvakuntla Taraka Rama Rao ఆధ్వర్యంలో సూచనల మేరకు జరిగిన ఈ కార్ రేస్ వ్యవహారం ప్రస్తుతానికి రాష్ట్రంలో ఓ చర్చకు దారితీసింది.
ఏదైతే icon star Allu Arjun Pushpa 2 cinema అంశం గత 4-5 రోజుల నుంచి నడుస్తున్న ఎపిసోడ్ నేపథ్యంలో ఈకార్ రేస్ వ్యవహారం కొంత వెనకడుగు పడింది. కానీ ఈకార్ రేస్ వ్యవహారంలో ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసిన తర్వాత గవర్నర్ విష్ణుదేవ్ వర్మ ఏదైతే అనుమతి ఇచ్చారో అనుమతి తర్వాత ఏసీబీ కేసు నమోదు చేయటం, ఏసీబీ ఈ కార్ రేస్ వ్యవహారంలో కొంతమంది నోటీసులు జారీ చేయటం, విచారణ ప్రారంభించింది. కానీ దీనికి ముందు జరిగిన ఎపిసోడ్లన్నీ ఒక్కసారి మనం పరిశీలిస్తే కేంద్ర ప్రభుత్వం ఈ కార్ రేస్ వ్యవహారంలో ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించింది? ఏసీబీ కేసు నమోదు చేసేంతవరకు తమకేమీ పట్టనట్లుగా వ్యవహరించిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఎందుకు హడావుడిగా గంటల వ్యవధిలో రాష్ట్రానికి తరలివచ్చి కేసు నమోదు చేసేందుకు ప్రయత్నం చేసింది? ఈ కార్ రేస్ వ్యవహారం 2023లో జరిగిన ఘటన, దానికి సంబంధించి 46 కోట్ల రూపాయలు జిహెచ్ఎంసీ నిధులను ఈ కార్ రేసు నిర్వహణకు నిధులు మళ్లించారనేది ప్రధానమైన ఆరోపణ, అభియోగం. దాంతోపాటుగా నిబంధనలను తోసిరాదంటూ ఎలాంటి క్యాబినెట్ అప్రూవల్ లేకుండా ఏకపక్షంగా ఆనాటి మున్సిపల్ ఏదైతే మంత్రిగా ఉన్న కేటీఆర్ ఈ కార్ రేస్ వ్యవహారంలో దుందుడుకుగా వ్యవహరించడం, దాంతోపాటుగా ఇండియన్ కరెన్సీని పౌండ్లుగా మార్చి దాన్ని విదేశీ సంస్థలకు అప్పగించడం అనేది ప్రధానమైన ఆరోపణ. అయితే ఏదైతే నిధుల మళ్లింపు అనేది రాష్ట్ర ప్రభుత్వ అంశం అయితే పౌండ్లుగా మార్చి విదేశీ సంస్థలకు నిధులు బదలాయించడం అనేది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని సంస్థల పర్యవేక్షణ జరగాల్సిన అంశం. ఎందుకంటే 46 కోట్లు జిహెచ్ఎంసీ నుంచి బదలాయించిన తర్వాత దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు 8 కోట్ల రూపాయలు జిహెచ్ఎంసీకి అపరాధ రుసుము విధించారు. అంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంది. 8 కోట్ల రూపాయల వ్యవహారం ఏదైతే అపరాధ రుసుము విధించారో ఆ వెనువెంటనే ఇది ఒక పెద్ద స్కామా లేదా ఒక పెద్ద అంశమా అని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి ఈడీకి వెంటనే అంశాన్ని బదలాయించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని సంస్థలది. కానీ తమకేమీ పట్టనట్లుగా ఇన్కమ్ ట్యాక్స్ ఫైన్ కట్టామా, 8 కోట్లు కట్టారా, పని అయిపోయిందని వ్యవహరిస్తూ ఈడీకి సమాచారం ఇచ్చారా లేదా ఈడీ దాంట్లో ఇన్వాల్వ్ కాలేదా అనేది అనుమానాలు తలెత్తుతున్నాయి. ఎందుకంటే విదేశీ సంస్థ నిధుల బదలాయింపు అనేది సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలోది జరుగుతుంది. కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్ రేస్ వ్యవహారంలో చాలా సందర్భాల్లో దాంట్లో అవకతవకలు జరిగాయి, నిధుల గోల్మాల్ జరిగింది, అక్రమ పద్ధతిలో ఎలాంటి నిబంధనలు పాటించకుండా నిధులను దారి మళ్లించారనేది కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణ. ఆరోపణ తగ్గట్టుగానే ఏసీబీ ఎప్పుడైతే రంగంలో దిగిందో వితిన్ అవర్స్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ హడావుడిగా వచ్చి దానికి సంబంధించిన సమాచారాన్ని సేకరిస్తూ కేసు నమోదు చేయడం వెనుక పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటేనా? అందుకే కేంద్రంలో ఉన్న బీజేపీ ఈ కార్ రేస్ వ్యవహారంలో తమకేమీ పట్టినట్టుగా, అసలు ఏమీ జరగనట్టుగా వ్యవహరించిందనే అనుమానాలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే 46 కోట్ల నిధులు అనేది భారీ మొత్తంలో ఏక మొత్తంలో ఒకసారి జిహెచ్ఎంసీ నుంచి బ్యాంకులో బదలాయించడం, ఆర్బీఐ నిబంధనల విరుద్ధంగా నగదు ఏదైతే మన ఇండియన్ కరెన్సీని పౌండ్ల రూపంలో మార్చి ఆ పౌండ్లను విదేశీ సంస్థలకు అప్పగించడం, ఇదంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ మానిటరింగ్ చేయాల్సిన బాధ్యత. కానీ సెంట్రల్ గవర్నమెంట్ బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఏమాత్రం పట్టింపు లేకుండా, పట్టించుకోకుండా వ్యవహరించి తగుదునమ్మా అంటూ ఇప్పుడు రాష్ట్రంలో ఏసీబీ కేసు నమోదు కాగానే హడావుడిగా ఈడీ ఎంట్రీ కావటం ఏంటి అనేది అనుమానాలకు ఆజ్యం పోస్తుంది. అంటే రాజకీయ పరంగా బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే, అందువల్లనే ఈడీ ఇంతవరకు ఈ విషయంలో విచారణ జరపలేదు, సంబంధిత వ్యక్తుల మీద చర్యలు తీసుకోలేదు. అంటే ఈ రెండు పార్టీలు ఒకటే కాబట్టి ఆ విషయంలో కేటీఆర్ని కాపాడే యత్నంలో భాగంగానే ప్రయత్నం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఒకవేళ ఏసీబీ కేసు లేకుండా రాష్ట్రంలో తిరిగి అదే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చుంటే ఈ కార్ రేస్ వ్యవహారంలో నిధుల మళ్లింపు, నిబంధనల విరుద్ధంగా జరిగిన బదలాయింపులు, ఇండియన్ కరెన్సీని పౌండ్లుగా మార్చిన వ్యవహారాలు, ఆర్బీఐ నిబంధనల విరుద్ధము, ఇవన్నీ కూడా చుట్ట చుట్టి మూలపడేసే పరిస్థితి ఉండేది. కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం రావటం వల్ల, కాంగ్రెస్ ప్రభుత్వం విచారణకు ఆదేశించడం వల్ల ఇప్పుడు హడావుడిగా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న ఈడీ ఎంటర్ అయింది, విచారణ జరుగుతుందంటూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఆరోపిస్తున్నారు. నిజంగా కాంగ్రెస్ పార్టీ ఆరోపణ రాజకీయ ఆరోపణ కావచ్చేమో, కానీ ఇవన్నీ చూస్తే మాత్రం ఎపిసోడ్ మొత్తం కనుక చూస్తే 100కు 1000% నిజమే. కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఈ కార్ రేస్ వ్యవహారంలో తమకేమీ పట్టనట్టుగా, అసలు నిధుల బదలాయింపే జరగలేదు, విదేశీ సంస్థలు నిధులు అందించలేదు, ఆర్బీఐ నిబంధనలు ఏమాత్రం కూడా బ్రేక్ చేయలేదు అనేది ఇవన్నీ కూడా ఈడీ నిర్ణయించుకొని పక్కకు ఉందన్నట్టుగా స్పష్టమవుతుంది. కేవలం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ 8 కోట్ల అపరాధ రుసుము విధించినప్పుడు ఎందుకు ఈడీ ఆ విషయంలో విచారణ జరిపించలేదు, ఎందుకు ఈడీ ఆ విషయంలో దృష్టి సారించలేదనే ప్రశ్నలకు కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి, లేదా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆ మంత్రులు దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఏదైతే అధికారం మీ ఇష్టమైతేనేమో ఒక లెక్క, మీకు కష్టమైతేనేమో మరో లెక్క అన్నట్టుగా ప్రస్తుతానికి ఈడీ ఈ కార్ రేస్ వ్యవహారంలో వ్యవహరిస్తున్న తీరు స్పష్టమవుతుంది. అంటే బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అనేదానికి ఓ ప్రత్యక్ష ఉదాహరణ ఈ కార్ రేస్ వ్యవహారంలో నిధుల మళ్లింపు లేదా ఆర్బీఐ నిబంధనల తుంగలో దొక్కడం, ఇవన్నీ కూడా ఒకటొకటి చూస్తే మాత్రం కేవలం ఏసీబీ రావటం వల్లనే ఈరోజు కేంద్ర ప్రభుత్వంలోని ఈడీ హడావుడిగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుంది. ఏసీబీ లేకపోతే, ఏసీబీ కేసే ఫైల్ కాకపోతే ఈ కేసు అక్కడితో చాప్టర్ క్లోజ్. అంటే రాజకీయంగా మీ అవసరాల కొద్దీ ఏమైనా మార్పులు చేర్పులు చేయొచ్చు, మాయ చేయొచ్చు, కానీ ప్రజల సొమ్ము పక్కదారి పట్టినప్పుడు ఎందుకు కేంద్ర ప్రభుత్వ సంస్థ స్పందించడం లేదు, స్పందించలేదు? రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగానే సిబిఐ కేసులు, ఈడీ కేసులు అనే దానికి ఇదొక ఎగ్జాంపుల్గా కనపడుతుంది. ఇప్పటికైనా ఏదైతే కాంగ్రెస్ ఆరోపిస్తున్నట్టుగా ఈడీ గత ఏడాది నుంచి ఏడాదిన్నర నుంచి ఎందుకు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ కాలేదు, ఎందుకు విచారణ జరిపించలేదు అనడానికి కేంద్ర ప్రభుత్వమే సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.